Hello hi friends, welcome to Umasri daily vlogs. మేమైతే కీసరగుట్ట టెంపుల్కి వెళ్ళినాం. అదైతే ముందు ఇది అన్నదానం. కీసరగుట్ట టెంపుల్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు చూడండి, టెంపుల్లోకి వెళ్తున్నాం. ఇంకా
మేమైతే ఇప్పుడు ఎంట్రన్స్ అవుతున్నాం టెంపుల్లోకి. అది పైన మొత్తం
ఎట్లా పోతున్నాం? బైక్ మీద పోతున్నాము.
బైక్ మీద పోతున్నాం, టూ వీలర్. మొత్తం పైన మొత్తం అది స్ట్రైట్ ఉంటుంది కదా, పైన ఉంది మొత్తం.
అవును, మేమైతే ఇప్పుడు ఇంకా గుడి దగ్గరికి వెళ్తున్నాము. వచ్చేసినాం గుడి దగ్గరికి అయితే.
ఆడ ఒక టికెట్ తీసుకోవాలి.
టికెట్ తీసుకొని వెళ్ళిపోతున్నాం మళ్ళీ.
మనం పైనకి వెళ్ళేది కూడా చూపించిన.
ఇప్పుడు పైకి పోతున్నాం ఇంకా.
ఆహా, ఇట్లా పైనకి అది కూడా చూపించిన.
అవునవును, ఇక్కడ అంతా లోపలికి వెళ్ళే ముందు, టెంపుల్ దగ్గరికి వెళ్ళే ముందు టెంపుల్ అయితే బాగుంది, కీసరగుట్ట టెంపుల్. ఇదిగోని నందీశ్వరుడు.
ఇట్లా కొంచెం స్పీడ్గానే పోవాలి ఇటు సైడ్. పైన పోతా, లేకుంటే బండి కూడా పోదు.
మొత్తం పేరుకి పోవాలి.
ఇదిగోండి టెంపుల్ ఇదే.
ఇంకా పైనకి పోతున్నాం మేము.
కొద్దిసారి బండి అయిపోతుంది.
అసలు పైకి ఉంది టెంపుల్ అయితే.
బండి మాత్రం పోతలే, టక్ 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 అని అంటుంది.
మా బండి
పల్సర్
అయిపోతుంది, అయిపోతుంది.
Pulsar two wheeler.
ఇప్పుడైతే ఇంకా మేము
మా మమ్మీ అయితే నడుచుకుంటా పోతుంది దిగి.
దిగి గుడి దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడే గుడి దగ్గరికి.
ఫోటో తీసుకున్నాం, ఫోటో.
వీడియో తీస్తుండు మా ఆయన అయితే.
అవి ఫోటో రా, ఫోటో ఫోఫో కాదు.
సరే. కోతులు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఆడ అసలు. అమ్మో, ఒక అంకుల్ అయితే కోతులకి అదే అరటి పళ్ళు తీసుకొని వచ్చి పెడుతుండు ఇక్కడ.
ఒక
ఎక్కడనే
ఇదిగో ఇక్కడ పెడుతుండ్రు.
నాకు తెలియకుండా కూడా పెట్టింది. మేము పైనకి పోయినప్పుడా మా మమ్మీ కాలు
ఇప్పుడు పైకి వెళ్తున్నాం ఇంకా.
పైకి వెళ్ళిన తర్వాత ఆడ కూడా కోతులు ఉంటాయి అట్లనే.
ఇదిగోండి కోతులు గుడికి వెళ్ళేటప్పుడు కూడా.
నేనైతే ఫుల్ భయపడినా.
మస్తు కోతులు ఉన్నాయి అయితే.
మా మమ్మీ అయితే కిందనే ఉంది. మా మమ్మీ.
కోతులను చూసి భయపడి కిందనే ఉన్నా కానీ మళ్ళీ వెళ్ళిపోయినా. ఇదిగోండి పైకి ఎక్కుతున్నాం ఇంకా.
పైకి ఎక్కిన తర్వాత ఆడ పెద్ద హనుమంతుడి విగ్రహం ఉంటుంది.
ఇదిగోండి హనుమంతుడి విగ్రహం చాలా పెద్దగా ఉంది.
పెద్ద ఆ హనుమంతుని విగ్రహం కోసమే గుడి మొత్తం కట్టినారు.
నాకు ఒకే ఒక ప్రాబ్లం, మా డాడీ దూరం చేస్తున్నాడు.
మళ్ళా ఆడ పైకి పోయిన తర్వాత లోపల
ఆడ స్పెట్స్ ఉన్నాయి చూడు తమ్మునివి.
ఎలా
ఏడండి చూపి.
చూపిస్తలే మళ్ళా. స్పెట్స్ పోగొట్టుకున్నా మా చిన్న బాబు అయితే. ఎన్ని స్పెట్స్ కొనిచ్చినా అన్ని స్పెట్స్ పోగొట్టుకుంటారు పిల్లలైతే.
50 రూపీస్ ఒకటి. 50.
ఇక్కడ ఉందా నా పేరు?
ఉంది, చూపిస్తా వీడియో అయిపోయి. అదిగోండి కోతులు చూడండి.
ఆడ మళ్ళా
టెంపుల్లోకి అయితే వచ్చేసినాం ఇప్పుడు. దర్శనం అయిపోయింది. ఇంకా గుడి అయితే చాలా బాగుంది.
దర్శనం.
మా పిల్లలు చూడండి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుర్రు.
గుడి మొత్తం తెలిసినట్టు,
ఒక్క దగ్గర ఉండనే ఉండరు పోయిన దగ్గర.
గుడి మొత్తం తెలిసినట్టే.
మా డాడీ మా అన్న అయితే దుబ్బేసిండు.
నన్ను నన్ను దొబ్బేసాను డేరా కొట్లు. ఈడ గుడి మాత్రం చాలా పెద్దగా ఉంది.
నిజ చాలా
ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. ఇంకా
ప్రసాదం తీసుకుంటున్నాం.
మాకైతే టికెట్స్ ఇచ్చిర్రు అన్నదానం కోసం. టికెట్స్ ఉన్న వాళ్ళకే పెడతారంట. డైలీ 50 మెంబర్స్కి భోజనం పెడతారంట. మాకైతే టికెట్స్ దొరికినాయి.
మళ్ళా మా మమ్మీ కింద ఉంది కదా, మళ్ళా పైనకి వచ్చే లోపల గంట పడ్డది.
వాడినైతే చేయడం వచ్చినాక.
ఇప్పుడైతే ఇంకా అన్నదానంకి వెళ్ళాలి. 1 కంట అన్నదానం అయితే మా దర్శనం తొందరగానే అయిపోయింది. 11:30కి అంతా అయిపోయింది.
ఆడ కొద్దిసేపు కూర్చొని
11:30 12, 1 అవర్ సేపు కూర్చున్నాం ఇంకా మేము అక్కడనే. ఇదిగోనే అన్నదాన సత్రం ఇదే.
అది ప్రసాదం అన్నదానం కాదు.
పక్కన అన్నదాన సత్రం చూపించిండు. ఇక్కడ లడ్డు, పులిహోర ఇవన్నీ అమ్ముతారు.
అమ్మ లడ్డు అంటే నాకు గుర్తొచ్చింది. లడ్డు ముత్యార అవతార దీవీర సంసారి దేవర
సరే సరే, ఇక్కడైతే అన్నదానం పోతున్నాం మేము.
అన్నద.
ఇంకా
మేము తింటున్నాం, ఆల్రెడీ రేటు తెచ్చి
అరే మళ్ళీ కాలుతుంది, ఎట్లా తినాలి?
అన్నదానం అయితే చాలా బాగుంది. 50 మెంబర్స్కి పెడతారంట డైలీ టికెట్స్ ఉన్న వాళ్ళకి.
పప్పు మాత్రం మస్తుంది నాకు నచ్చింది.
అన్నం, పప్పు, నెయ్యి, కర్రీ,
సాంబార్.
సాంబార్ బాగున్నాయి అన్నీ.
మా అన్నకి ఈరోజు పార్టీ ఉన్నంత టోటల్గా ఎంజాయ్ చేసిండు.
మళ్ళీ వచ్చింది,
సరే ఇదిగోండి పెడుతున్నారు వాళ్ళైతే వచ్చి.
వచ్చి పెడుతున్నారు,
ఏంది?
వచ్చి పెడుతున్నారు వాళ్ళు. మనం ఏం ఏం
మొహమాట పడకుండా తినండి అని చెప్తున్నారు వాళ్ళైతే. మా హర్రుతికి స్లోగా తింటాడు కాబట్టి కొద్దిగా
మొమ్మాట ఇంకా పడకుండా ఏం కావాలంటే అది పిలిచండి అని చెప్తున్నారు.
తినండి. ముందు నెయ్యి వేస్తుందా అంటే అయితే.
మస్తుంది. ఏంది నువ్వు లెఫ్ట్ హ్యాండ్
Daddy camera, back camera.
ఆడ గోమాతలు వచ్చినాయి.
గోమాతలు వచ్చినాయి, అందరం దండం పెట్టుకున్నాం గోమాతకు. మా ఆయన అయితే తోకలతో కొడుతుండు. గోమాత తోకలతో కొడితే మంచిది కదా అట్లా.
మా డాడీ కొమ్ములు పెట్టిండు. అప్పుడు కొమ్ములు కొమ్ములు.
దానికి అమ్మ కొమ్ములు ఉన్నాయి పెద్దదానికి, గజ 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 నాకు రాబోతే లేదు.
ఇక్కడైతే అయిపోయింది దర్శనం. ఇంకా శివుడు వద్దండి, శివుడు ఉన్నాడు ఇట్లా.
ఆడ మేమైతే ఒక ఫోటో
టెంపుల్ లోపలికి ఇంకా పైకి వెళ్ళిపోతే ఇక్కడ ఇట్లా హనుమంతుని విగ్రహం ఉంది పెద్దది.
చూపించినాం.
దగ్గర నుండి చూపిలే కదా. ఇక్కడైతే ఇదిగోండి ఇట్లా లింగాలు ఉన్నాయి.
ఆడ ముందర ఒక మంచి లొకేషన్ ఉంది. ఎవరికి
మా డాడీ ఇంకా కనిపెట్టిండు.
ఇటైతే వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతుండు మా ఆయన అంతా శివలింగాలను చూపించుకుంటూ.
ఆడ ముందరికి పోయిందిగా కనపడతలేడు. మేము కూడా ఆడిపోయాం. మస్తుంది లొకేషన్ అయితే.
ఇప్పుడు కిందికి వెళ్ళిపోయిన తర్వాత వ్యూ అయితే బాగుంది, కానీ కిందికి వెళ్ళిపోవాలి.
ఇంకెంత దూరం పోతారో డాడీ?
వదిలి ఉన్నాడు.
ఎబ్బ కిందికి వెళ్ళిపోతారా ఇప్పుడు?
అలా కింద పోయిన తర్వాత తీస్తాడు.
ఇప్పుడైతే కిందికి చూడండి, అదిగోండి వ్యూ ఎట్లుంది చూడండి.
కింద కూడా లింగాలు ఉన్నాయి.
ఇంకా అక్కడ దాకానే ఇప్పుడు నడుచుకుంటా కిందికి పోద్ది. అదిగోండి బాగుంది అయితే వ్యూ. మేము అక్కడ హనుమంతుని దగ్గర ఉంటే మమ్మల్ని రాండి రాండి అన్నాడు, మేము కూడా వెళ్ళిపోయినాము.
వ్యూ అయితే చాలా బాగుంది. కిందికి ఉంది ఇట్లా కొండ.
చాలా కిందకుంది.
చాలా కిందికి ఉంది కొండ అయితే. మేమైతే ఇప్పుడు ఇంక అందరం వచ్చేసినాం ఇక్కడికి.
మెట్లు ఉన్నాయి ఇట్లా, మెట్లు, మీ చిన్న చిన్న మెట్లు. ఈ నుంచి రోడ్, ఈ నుంచి ఆ రోడ్డుకు పోవచ్చు, అట్లా ఆ కొండ మీదకి పోవచ్చు. ఆ కొండ గుట్ట. స్నానం కూడా చేసుకుంటావా? స్నానం చేసుకుంటావా పెద్ద మనిషి? బట్టలు చెప్తున్నావు, ఆడు బట్టలు చెప్తాడు స్నానం చేసుకోవడానికి.
పోయిద్దా?
స్నానం చేసుకుంటున్నాడు పెద్ద మనిషి.
తాళం చేసుకుంటారా?
మంచిగా ఉంది కదా ఏరియా?
దా.
వ్యూ మంచిగా ఉంది.
దా, దా.
ఇట్లా నడుచుకుంటా పోయి అటు పోయి ఆడుకోవచ్చు.
పోద్దామా?
కానీ మీకు ఓపిక లేవు.
పోద్దామా?
పోయేద్దాం ఆడికి.
గుడికి ఎందుకు వచ్చినావు?
యారా అన్పా తండ్రి, పా పైకి ఎక్కుదాంపా, ఇంకా పోదాంపా.
డాడీ, బట్టియా?
అక్కడ కారు కూడా పోతుంది ఒక రూట్లో.
డాడీ, ఆయన ఏమి రాదని కూడా కొండ మీద కనిపిస్తుంది డైరెక్ట్.
కొండ మీదకి ఎక్కిస్తాడు ఇంకా.